స్వయం సహాయక సంఘాల మహిళలను అక్షరాస్యులుగా చేయడానికి ఏర్పాటు చేసిన ఉల్లాస్ కార్యక్రమంపై సమీక్ష సమావేశాన్ని నిర్వహించినట్టు వెలుగు ఇన్ఛార్జి ఏపీఎం రంగనాయకులు తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వయం సహాయక సంఘాలలో ఉన్న నిరక్షరాస్యులైన మహిళలను అక్షరాస్యులను చేయడానికి ప్రవేశపెట్టిన పథకం ఉల్లాస్ పై సమీక్ష సమావేశాన్ని ప్రకాశం జిల్లా కొమరోలు వెలుగు కార్యాలయంలో నిర్వహించినట్లు వెలుగు ఏపీఎం రంగనాయకులు తెలిపారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వలీ, అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమారి పాల్గొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సంవత్సరం జనవరి నుండి ఈ నెల మార్చి ముప్పై ఒకటవ తేదీ వరకు మొదటి విడత శిక్షణ స్వయం సహాయక సంఘాల మహిళలకు అందజేసిన విషయం తెలిసిందే. ఈ పథకంపై రివ్యూ సమావేశాన్ని నిర్వహించారు. నాలుగు వందల ఇరవై మంది స్వయం సహాయక సంఘాల మహిళలకు నలభై రెండు మంది మహిళా సంఘాలలోనే స్వచ్ఛంద వాలంటీర్ల ద్వారా రాత్రి సమయాలలో విద్యాభ్యాసం నేర్పించడం జరిగింది. దీనిపై వాలంటీర్ల నుంచి సమగ్ర సమాచారాన్ని సేకరించారు. ఎంతమంది అక్షరాస్యులుగా మారింది, వారి వివరాలు నమోదు చేసుకున్నారు. ఈ సందర్భంగా వెలుగు ఏపీఎం రంగనాయకులు మాట్లాడుతూ స్వయం సహాయక సంఘాలలో మహిళలకు చిన్న చిన్న పదాలు చదవటం, సంతకాలు చేయటం వీరు నేర్పించారని, మొదటి దశ పూర్తయిందని, రెండవ దశ ప్రభుత్వం ఆదేశాలపై ఆధారపడి ఉందని తెలిపారు. కార్యక్రమంలో సీసీలు స్వప్న, ఏసోన, మహిళా సంఘాల వివోఏలు ఇతరులు పాల్గొన్నారు.
ఉల్లాసు సంబంధించి మనకు నిరక్షరాస్యుని అక్షరాస్యులుగా తీర్చిదిద్దడం కోసం మనకు ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇది మొదటి విడతగా నాలుగు వందల అరవై మంది అభ్యాసకులకి పది మందికి ఒక వాలంటీరు టీచర్ని చేయటం ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరికీ ట్రైనింగు ఇవ్వటము, వాళ్ళు అక్కడ వయోజనులకి ఎలా చెప్పాలా, ఏ విధంగా వాళ్ళతోటి మాట్లాడి వాళ్ళకు సమయానుకూలం పాటించి వాళ్ళ యోగక్షేమాలు కనుక్కుంటూ వాళ్ళకి చదువు ఎలా చెప్పాలనేది బొమ్మలతోటి, అదేవిధంగా అక్షరాలు ఎలా నేర్పించాలా అనే ఉద్దేశం దాని మీద కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కారసి వాళ్ళు బ్యాంక్కి వెళ్ళినప్పుడు ఎలా రిసిప్ట్ రాసుకోవాలనేది ఒకటి. అదేవిధంగా ఫోన్పే మనం ఎక్కువ యూజ్ చేస్తున్నాం. ఫోన్పే యూజ్ చేయటం వల్ల ఎంత అమౌంటు ఏంటనేది ఒక నిమిషంలోనే వాళ్ళకు ఫోన్పే చేయటం జరుగుతూ ఉంది. రెండోది మనకి అమెజాను, ఫ్లిప్కార్టు సంబంధించి మనం ఏ విధంగా అయితే ఆర్డర్ చేసుకొని తెప్పించుకుంటున్నామో అదేవిధంగా మనకి తెలుసుకోవటం కోసము డిజిటల్ మీద కూడా వాళ్ళకి ఆ విధంగా చెప్పడం జరిగింది. ఎప్పుడైనా మనము ఊరికి వెళ్ళాలనుకున్నప్పుడు ఆ బస్సు ఎక్కడికి వెళ్తుంది అనేది కనుక్కుంటే వయా ఇట్లా పలాని గిద్దలూరు టు ఒంగోలు వెళ్ళాలనుకోండి, వయా బేస్తార్పేట, అదేవిధంగా పొదిలి, చీమకుర్తి, ఒంగోలు అని ఉంటుంది. ఇట్లా అవగాహన కల్పించి వాళ్ళకు చదువు నేర్పించి ఐదు నెలలు అంటే ఈ నెల నుంచి మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు ఫస్ట్ విడతగా వీళ్ళకి అభ్యాసకులకి అదేవిధంగా వాలంటీర్లకి ట్రైనింగ్ ఇచ్చుకొని.